Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి మా ఇంటి దగ్గర పరస అయ్యిందండి, అమ్మవారి పండగ అయితే. సో అన్నీ పెడతా ఉంటారు కదా కొనుక్కోవడానికి. అక్కడ నేను కొన్ని ఐటమ్స్ కొన్నాను. ఏమేమి కొన్నాను అనేది మీకు చూపిస్తున్నాను. చాలా తక్కువ ప్రైస్ అండి, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు అది అంత కాస్టేనా అని. మీరు ఒక్కసారి చూసేయండి. మా ఆడబడుచుల పాప చూపిస్తుంది, మా లాస్య ఒక్కొక్క ఐటెంని చూపిస్తుంది అనమాట. సో ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయంటే, చాలా లో ప్రైస్ అన్నమాట. సో ఫస్ట్ అయితే చైన్, బటర్ఫ్లై చైన్ చూపించింది. నెక్స్ట్ వచ్చేసి అది కూడా చైనేనండి, పార్టీ వేర్కి అలా వేసుకోవచ్చు అనమాట. బాల్స్ టైప్లో ఉంది, గోల్డెన్ చైన్ అనమాట. అదొకటి. ఫస్ట్ చూపించింది వెస్ట్రన్, వెస్ట్రన్లోని మంచిగా వేసుకోవచ్చు, వెస్ట్రన్ డ్రెస్సులు వేసేటప్పుడు చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ బ్రాస్లెట్ అనమాట. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి క్లిప్స్ అండి. మన హెయిర్కి పెట్టుకుంటాం కదా మోడల్గా డ్ర జడలు వేసేటప్పుడు, సో అవి క్లిప్స్. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, టెడ్డీబేర్ ఇయర్ రింగ్స్ అనమాట. క్యూట్గా ఉన్నాయి అసలు, చిన్నపిల్లలకి భలే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చూపిస్తుంది మెల్లిగా ఇంకా మంగళసూత్రం. మనం ఎప్పుడు ఎన్ని ఉన్నా కూడా కొనుక్కుంటూ ఉంటాం కదా, అది కూడానండి. కేవలం ట్వంటీ రూపీస్ అండి, ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అనమాట. చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. ట్వంటీ అనగానే నేను ఇవన్నీ తీసేసుకున్నాను. తనకి తనకి కొన్ని ఇచ్చేసి నేను కొన్ని తీసుకున్నాను అనమాట, యూజ్ అవుతాయి అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి పిన్నీస్లు అండి. ఎన్ని ఉన్నాయి తెలుసా, ఫోర్ ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి. సో ఆ ప్యాకెట్తో అలా ట్వంటీ రూపీస్. మనకి పిన్నీస్లు ఎన్ని ఉన్నా సరే కరువేనండి. పిన్నీస్లు మాత్రం చాలా యూజ్ అవుతాయి, శారీస్ కట్టుకునేటప్పుడు కానీ డ్రెస్సెస్ కానీ చాలా యూజ్ అవుతాయి. ఇంకొకటి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవన్నీ దగ్గరగా ఒకసారి చూపిస్తానండి మీకు. సో ఒకసారి చూసేయండి, వన్ బై వన్ చూపించింది. తనకి ఒకసారి వేసుకోమని చెప్పానమాట. సో అందుకని ఒక్కొక్కటి తీసి వేసుకుంటుంది. వాళ్ళ ఆడుకుంటుంటే నేనేమో వీడియో తీసాను, అందుకే వాళ్ళ అవతారం అలా ఉందన్నమాట. సమ్మర్ కదా, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఇంట్లో. ఓకే, ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నారండి పెట్టుకోవడానికి. చాలా బాగున్నాయండి అసలు. ట్వంటీ రూపీస్కి ఈ రోజుల్లో ఏమొస్తుందండి, చాలా చీప్ అండ్ బెస్ట్ అన్నమాట. అందుకే మీ మీ ఇంటి దగ్గర కూడా ఎప్పుడైనా ఇలాగా పర్సు కానీ సంత కానీ ఏవైనా అయితే చాలా లో ప్రైస్కే దొరుకుతాయి. సో ఒక్కసారి విజిట్ చేసేయండి మీరు కూడా. నేనైతే మా ఇంటి దగ్గర తీసుకున్నాను. మాది వైజాగ్ అక్కయ్యపాలెం అండి, జగ్గర బ్రిడ్జ్ దగ్గర. సో మా ఏరియాలోని పండగ అయింది. సో ఇవన్నీ తీసుకుని లేడీస్కి ఎన్ని ఉన్నా సరే తక్కువే కదండి. సో అదన్నమాట.
ఇవన్నీ తనకి పెడదామని చెప్పేసి అయితే నేను అన్నీ ఓపెన్ చేయించాను. చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది అసలు. వాళ్ళు చాలా ఫన్ చేస్తున్నారు క్లిప్స్ పెట్టుకోమంటుంటే. ఆల్రెడీ పిచ్చిగూళ్ళ ఉంది జుట్టు. చూడండి దగ్గర నుంచి ఎంత క్యూట్గా ఉంది కదా. ఆ వైట్ అండ్ బ్లాక్ మెడలోవి చైన్స్ అని టూ ఉన్నాయి. ఒక్కొక్కటి వేయమని అనమాట, వేసుకుంది తను. ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టుకుంది, భలే ఉన్నాయి కదండి టెడ్డీ బేర్స్ తనకి చాలా బాగున్నాయి, అందుకే తనకి ఇచ్చేసాను. క్యూట్గా ఉన్నాయి. ఇంకా క్లిప్స్ జస్ట్ అలా పెట్టానండి, కానీ అలా పెట్టుకోకండి, మోడల్గా మంచిగా జడేసుకునేటప్పుడు బాగా పెట్టుకోండి. ఈ ఇయర్ రింగ్స్ పెద్దవి ఉన్నాయి కదండి, చేతితో పట్టుకుంది, అవి నాకు అనమాట. ఆ చేతికి బ్రాస్లెట్ తనకే.